మిత్రులారా, ఒక డిబేట్ నడిపేటువంటి యాంకరు ఒక ఫెసిలిటేటర్గా ఉండాలి, అంతే తప్ప అథారిటేటివ్గా ఉండడం అనేది ఈ మధ్య చాలా చూస్తూ వస్తున్నాం. యాంకర్గా ఉన్నవాళ్లే రాజకీయ అభిప్రాయాలు ప్రకటించడం, తర్వాత వచ్చినటువంటి ప్రతినిధుల మీద పెద్ద ఎత్తున అరవటం, అవమానించటం, ఇది ఒక ట్రెండ్గా మారుతూ వస్తున్నది. ముఖ్యంగా ఇవాళ ఏ ఛానల్ మీద అయితే ఇవాళ ఆ ఛానల్ ను బహిష్కరించాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుందో, ఇవాళ కాదు, ఆ ఛానల్ మొదటి నుంచి కూడా తెలంగాణ వ్యతిరేక స్వభావాన్ని కలిగి ఉన్నది. ఆ ఛానల్ కావచ్చు, ఆ పత్రిక కావచ్చు, అనేక రకాల పుకార్లని వార్తలుగా రాసి ఉద్యమ నాయకుడి వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా అనేక రకాల తప్పుడు వార్తల్ని పత్రికా నైతిక నిబంధనల్ని ఉల్లంఘించి ఇష్టం వచ్చిన రాతల్ని రాసి అపోహల్ని ప్రచారంలో పెట్టి ఉద్యమంలో కూడా చాలా తీవ్రమైనటువంటి నష్టం జరగడానికి కారణమైనటువంటి, ప్రజలకు చాలా క్షోభ కలవడానికి కారణమైనటువంటి ఛానల్స్, పత్రికలు. ఇవాళ చర్చకు పిలిచారు, చర్చకు పోయినారు. చర్చకు పోయినప్పుడు, చర్చ జరుగుతున్నప్పుడు ఈ విష ప్రచారాలు జరుగుతున్నాయి, అబద్ధపు లీకులు వస్తున్నాయి బయట అన్నదాని మీద చర్చ వచ్చినప్పుడు సిట్టే లీకులు ఇచ్చిందని మీరు ఎట్లా అనగలరు అని చెప్పి ఆ యాంకర్ అడిగితే, మరి సిట్ లీకులు ఇవ్వనప్పుడు రాస్తున్న వాళ్ళని ఏమనాలి? అనధికారిక వార్తలను, అపోహలను, పుకార్లను పెద్ద పెద్ద స్లైడ్లు వేసి బ్రేకింగ్ న్యూస్లుగా వేసి ప్రచారం చేస్తున్న వాళ్ళని ఏమనాలని ఒక దురుసు మాట రవీంద్రరావు గారు ప్రయోగించి ఉండవచ్చు. దానికి వెంటనే యాంకర్ దాని వెనుక ఉన్న ఆవేదనని, ఆగ్రహాన్ని అర్థం చేసుకొని, సార్ మీ ఎక్స్ప్రెషన్ బాగాలేదు అని చెప్పొచ్చు, లేదా ఆ ఎక్స్ప్రెషన్ బాగాలేదు కనుక ఆయన దాన్ని వెనక్కి తీసుకొని అన్నప్పుడు నేను ప్రజల విజ్ఞతకు వదిలేస్తున్నానొచ్చు, ప్రజలు దీని మీద తేల్చుకుంటారనొచ్చు, లేదా ఆయన మైక్ని ఆఫ్ చేయొచ్చు, ఆఫ్లైన్లో ఆయనతో మాట్లాడొచ్చు. ఇవేవి కాకుండా get out from my from my debate అని ఆయన అనడం మీ డిబేటా? వ్యక్తిగతంగా మీ డిబేటా? మీ ఇంటికి సంబంధించిన చర్చనా? కాదు కదా, ప్రజలకు సంబంధించిన చర్చ కదా. మీడియా అంటే నాలుగో స్తంభం కదా, ప్రజలకు సంబంధించినటువంటి చర్చ కదా, ఒక పార్టీకి సంబంధించిన గౌరవానికి సంబంధించినటువంటి చర్చ కదా. My debate ఏమిటి? వ్యక్తిగా మీ డిబేటా, ప్రజలకు సంబంధించిన డిబేటా? అసలు my debate అనడంలోనే ఓ దురహంకారం, పైగా గెట్ అవుట్ అని అనడం.
ఎవరిని కూడా మనం అట్లా గెట్ అవుట్ అని అనడానికి అంత ఒక అది కూడా బహిరంగంగా ప్రసారాల్లో, లైవ్ ప్రసారంలో, ఛానల్ ముఖంగా అట్లా అనడం అనేది అది చాలా దురహంకారం. మా చేతుల్లో ఛానల్ ఉంది, మేము ఏదైనా చెప్పగలుగుతాం, మేము ఏమైనా అనగలుగుతాం, మీరు మీ గరుసుకు రావాల్సిందే, మీకు మేము ఈ అవకాశాలు ఇస్తున్నాం అన్నట్టుగా ఓ భయంకరమైనటువంటి దురహంకార ధోరణి, దర్పం, తలబిరుసుతనం యాంకర్ ప్రదర్శించాడు. దీనికి నిజంగా కూడా రవీంద్రరావు గారు చెప్పినట్టు నిరసన వ్యక్తమైంది జనంలోంచి. రవీంద్రరావు గారికి సంఘీభావంగా ఇవాళ మేము అందరం కూడా వెళ్ళి, ఇది రవీంద్రరావు గారికి జరిగిన అవమానం కాదు, ఇది ఒక్కరోజు కాదు, ఈ మధ్య ఛానళ్ళల్లో ఇది ఒక మామూలు ట్రెండ్గా మారిపోయింది. వచ్చిన ప్రతినిధుల పట్ల దురుసుగా మాట్లాడడం, అరవటం, గొంతు పెంచటం, ఇది అనేది ఒక ట్రెండ్గా మారిపోయింది. ఇది కరెక్ట్ కాదు. వాళ్ళు ఒక ఫెసిలిటేటర్స్గా ఉండాలి, నిష్పాక్షికంగా అందరికీ అవకాశం ఇస్తూ పోవాలి, సంభాషణ మర్యాదపూర్వకంగా ఉండాలి. ఒకవేళ ప్రతినిధులు కట్టు తప్పినా కానీ దాన్ని చర్చ నడిపే వాళ్ళ మీద ఇంకెక్కువ బాధ్యత ఉంటుంది అనేది ఇవాళ మేము మా మండలి చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళి, ఇది రవీంద్రరావు గారికి జరిగినటువంటి అవమానంగా భావించవద్దు, ఇది సభ గౌరవానికి సంబంధించిన విషయం, ముఖ్యంగా సభ్యుల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి విషయం. ఇవాళ రవీంద్రరావు గారు జరగవచ్చు, రేపు ఇంకొకరికి జరగవచ్చు, కనుక ఎక్కడో ఓ చోట దీన్ని చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కనుక మీరు ఆ ఛానల్ని, ఆ బాధ్యులైనటువంటి యాంకర్ని, యాజమాన్యాన్ని మీరు సభకు పిలవండి, వాళ్ళ నుంచి ఎక్స్ప్లెనేషన్ కోరండి, మీరు ప్రివిలేజ్ మోషన్కి అంగీకరించండి అని చెప్పి వాళ్ళ మేము వారికి అభ్యర్థన ఇవ్వడం జరిగింది. వారు కూడా సానుకూలంగా స్పందించారు. వారు కూడా మీడియాలో వస్తున్నటువంటి ఈ అపసవ్య ధోరణుల గురించి, అసలు చాలా వరకు మీడియానే అనవసరంగా లేని వాటిని తీసుకొచ్చి చిచ్చు పెడుతున్న తీరు, సంచలనాల కోసం పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తున్నటువంటి తీరును గురించి కూడా వారు అనేకంగా సోదాహరణంగా ఇవాళ చెప్పడం జరిగింది. వారు ఈ విషయంలో సజావుగా స్పందిస్తారని, సభ్యుల గౌరవాన్ని, ఆత్మగౌరవాన్ని కాపాడే విషయంలో వారికి ఉన్నటువంటి విశిష్ట అధికారాల్ని ఉపయోగిస్తారని మేము విశ్వసిస్తాం.